నమః పార్వతీపతయే, harharmahadev. ఈరోజు మనం అరుణాచలేశ్వరుడి గురించి తెలుసుకుందాం. మనకి అష్టమూర్తి తత్వము అని శివతత్వములో ఒక మాట చెబుతారు. అవి కంచిలో పృథ్వీలింగం, జంబుకేశ్వరంలో జలలింగం, అరుణాచలంలో అగ్నిలింగం, చిదంబరంలో ఆకాశలింగం, శ్రీకాళహస్తిలో వాయులింగం, కోనార్కులో సూర్యలింగం, శీతలగుండంలో చంద్రలింగం, కాఠ్మండూలో యజమానలింగం. ఈ 8 అష్టమూర్తులు. ఈ 8 కూడా ఈశ్వరుడే. కాబట్టి ఇవి మీ కంటికి చూసి ఉపాసన చేయడానికి యోగ్యకరముగా పరమశివుని స్వరూపాలే ఈ 8 అష్టమూర్తి లింగాలు. మన శాస్త్రంలో 2 పట్టణాలు చాలా గొప్పవిగా పేర్కొనబడ్డాయి. అందులో కాశీ ఒకటి, రెండవది అరుణాచలం. కాశీ ఉత్తరప్రదేశ్లో ఉంది, అరుణాచలం దక్షిణ భారతదేశంలో ఉంది. వీటి యందు ప్రవేశమే గొప్ప అన్నారు. కాశీపట్నంలో ప్రవేశించడమే గొప్ప, అదేవిధంగా అరుణాచలంలోకి ప్రవేశించడమే గొప్ప. ఈశ్వర అనుగ్రహం లేనివారు ఈ 2 పట్టణాల్లో ప్రవేశం చేయలేరు. కాబట్టి ఈ 2 పట్టణాల్లోకి ఈశ్వరుడు అనుగ్రహం ఉన్నవారు మాత్రమే ప్రవేశించగలరు. ఆ పట్టణాలు అటువంటివి. మొన్నటి వీడియోలో మనం కాశీ గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు అరుణాచలాన్ని గురించి తెలుసుకుందాం. ఇక అరుణాచలానికి వస్తే ఇక్కడ ఉన్నది అగ్నిలింగం. ఇక్కడ మీరు ఒక విషయాన్ని పరిశీలించాలి. పృథ్వీలింగం అంటే పృథ్వీ భూమి, జలలింగం అంటే తెలుస్తోంది నీరు, ఆకాశలింగం అంటే ఏమీ లేకుండా అంతటా పరమాత్మ ఉన్న స్థితి. అలాగే దీపముల కదలిక చేత వాయులింగం తెలుస్తుంది. ఇకపోతే అగ్నిలింగం దగ్గర అగ్ని ఉండాలి. కానీ అరుణాచలంలోని శివలింగం దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుంటే అక్కడ మనకి అగ్ని కనిపించదు. అటువంటప్పుడు దాన్ని అగ్నిలింగం అని ఎందుకు పిలుస్తారు అనే సందేహం మనకి కలగవచ్చు. అక్కడ రాశీభూతమైన జ్ఞానాగ్ని ఉంది. అందుకే స్కంద పురాణము యందు జీవకోటి యాత్రలో ఒక చోట అడ్డంగా ఒక గీత పెడతారు. ఆ గీత ముందున్నది అరుణాచలం ప్రవేశమునకు ముందు గడిపిన జీవిత యాత్ర, ఆ గీత తరువాత అరుణాచల ప్రవేశము జరిగిన తరువాత జీవయాత్ర. కానీ అందరూ అరుణాచలంలోకి ప్రవేశించలేరు. అరుణాచలం ప్రవేశమునకు ఈశ్వరుడు అనుగ్రహం కావాలి. అరుణాచలంలో ఒక పెద్ద పర్వతం ఉంది. దాని పేరు అరుణాచలం. అచలము అంటే కొండ. దానికి ప్రదక్షిణ చేయాలంటే 14 కిలోమీటర్లు నడవాల్సి ఉంటుంది. ఆ కొండ కొండంతా శివుడే. అక్కడ కొండే శివుడు. ఆ కొండ కింద ఉన్న భాగము అరుణాచలము యొక్క పాదములు అని పిలుస్తారు. అక్కడికి వెళ్ళిన భక్తులు ఆ కొండకి ప్రదక్షిణం చేస్తారు. అక్కడ ఈ కొండకి ప్రదక్షిణం చేస్తూ ఎన్ని కోట్ల జన్మ పాపములో అక్కడ దగ్ధమైపోతాయి.
అరుణాచల పర్వతమునకు మీరు ఎన్నిసార్లు ప్రదక్షిణ చేసినా ఒక పర్వతముకే ప్రదక్షిణము చేయరాదు. అరుణాచల పర్వతమునకు చుట్టూ ఉన్న అన్ని ఆలయములను దర్శనం చేస్తూ ప్రదక్షిణ చేయాలి. ఆ ఆలయమునకు ఏ ఆలయమునకు విడిచిపెట్టి ప్రదక్షిణ చేయకూడదు. ఈ దక్షిణ దిక్కున ఉన్న యమలింగం అరుణాచలంలో ఒక ప్రత్యేకత ఉంది. ఎముకలు విరిగిపోయిన వాళ్ళు, ఎముకలు అరిగి బాధపడుతున్న వాళ్ళు అరుణాచలంలో యమలింగ దర్శనం చేస్తే ఆ ఎముకలు చాలా తొందరగా అంటుకుంటాయి. చాలామందికి అలా జరిగింది. అక్కడ గల యమలింగమునకు అటువంటి శక్తి ఉంది. అరుణాచలేశ్వరుడు కావ్యకంఠ గణపతి ముని తపస్సుకు తొందరగా పలికిన ప్రదేశమే ఈ నైరుతిలింగం. అరుణగిరికి తప్పకుండా ప్రదక్షిణం చేయండి అని ఎందుకంటారంటే, అరుణగిరికి ప్రదక్షిణం చేస్తున్నప్పుడు అన్ని దిక్కులలా మనకి శివలింగాలు ఉంటాయి. ఉదాహరణకు చంద్రలింగం, సూర్యలింగం, ఉత్తరమున కుబేరలింగము, ఈశాన్యమున ఒక లింగము, ఈశాన్యలింగము, ఆగ్నేయమున ఒక లింగము, ఇలా అన్ని ప్రదేశాలలోని శివలింగాలు ఉంటాయి. అన్ని శివలింగాలు దర్శనము చేసే మనం గిరి ప్రదక్షిణ పూర్తి చేయాలి. ఉత్తరలింగమును కుబేరలింగము అని పిలుస్తారు. ఉత్తరలింగము వద్దకు వెళ్ళి మీరు ప్రార్థన చేసినట్లయితే ఐశ్వర్య సంపత్తి కలుగుతుంది. ఇలాగే మన ప్రదక్షిణ అరుణాచలం యొక్క గోపురం నుంచి మొదలుపెట్టి ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నైరుతిలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం, ఈశాన్యలింగం అలా 8 లింగాలు దర్శించుకొని మన యొక్క గిరి ప్రదక్షిణని పూర్తి చేయాలి. ఈ లింగాల్లో మొట్టమొదటి లింగం ఇంద్రలింగం. ఈ లింగాన్ని ప్రతిష్ఠించిన వారు ఇంద్రుడు. ఇది తూర్పు దిక్కున ఉంది. గ్రహాధిపతి రవి, శుక్రుడు. దీనిని దర్శించడం వల్ల ఆయువృద్ధి కలుగుతుంది. ఆ రెండవది అగ్నిలింగం. దీన్ని ప్రతిష్ఠించిన వారు అగ్ని. ఆగ్నేయమున ఈ లింగాన్ని ప్రతిష్ఠించబడ్డారు. దీని గ్రహాధిపతి చంద్రుడు. దీన్ని దర్శించడం వల్ల రోగ నివారణ కలుగుతుంది. మూడవ లింగం యమలింగం. దీన్ని ప్రతిష్ఠించిన వారు యముడు. ఇది దక్షిణాన ఉంటుంది. దీని గ్రహాధిపతి కుజుడు. అపమృత్యు దోషము నివారణ, ఎముకల పుష్టి కలుగుతుంది ఈ యమలింగ దర్శనం వల్ల. నిరుతిలింగం ఆలయ గిరి ప్రదక్షిణ మార్గంలో నైరుతి స్థానానికి ఆక్రమించినది మరియు నైరుతి దిశ సంరక్షకుడైన నిరుతి భగవంతుడికి అంకితం చేయబడినది ఈ నిరుతిలింగం. దుష్ట శక్తుల నుండి, ప్రతికూల శక్తుల నుండి రక్షణ పొందడానికి భక్తులు ఈ ఆలయాన్ని సందర్శిస్తారు. ఐదవది వరుణలింగం. ఇది పడమరన ప్రతిష్ఠింపబడినది. ఇది ప్రతిష్ఠించిన వారు వరుణుడు. గ్రహాధిపతి శని. పాప విముక్తి కోసం ఈ వరుణలింగాన్ని దర్శించుకుంటారు. ఆరవది వాయులింగం. వాయులింగము ప్రతిష్ఠించినది వాయువు. ఇది వాయుమ్న దిక్కున ఉన్న లింగము.
దీని గ్రహాధిపతి కేతు. ధర్మ ఫలితము హృదయము, శ్వాస, జీర్ణకోశ వ్యాధుల నుండి ఉపశమనం కోసమని భక్తులు ఈ వాయులింగాన్ని దర్శించుకుంటారు. ఆరవది కుబేరలింగము. ధనప్రాప్తి కోసం ఈ కుబేరలింగాన్ని దర్శించుకుంటారు. దీన్ని కుబేరు ప్రతిష్ఠించారు. ఈశాన్యలింగము. ఈశాన్యమున ప్రతిష్ఠింపలింగమే ఈశాన్యలింగము. దీనిని ప్రతిష్ఠించిన వారు ఈశాన్యుడు. దీని గ్రహాధిపతి బుధుడు. మనశ్శాంతి కోసం ఈ ఈశాన్యలింగాన్ని భక్తులు దర్శించుకుంటారు. అరుణాచలంలో ముఖ్యంగా చూడవలసిన ముఖ్యమైన ప్రదేశాల్లో అరుణాచలేశ్వరుడి యొక్క ఆలయం, అరుణాచల పర్వతం, రమణ మహర్షి యొక్క ఆశ్రమం, విరూపాక్ష గుహ, స్కందాశ్రమం, యోగి రామయ్య వారి ఆశ్రమము, దీపోత్సవము. కార్తీక మాసంలో అరుణాచల పర్వతం శిఖరం పైన మహాదీపం వెలుగుతుంది. ఇది చూడడానికి లక్షలాది మంది భక్తులు వస్తారు. ఇంకా దారిలో వెళ్తున్నప్పుడు మనకి అదృష్టం బాగుంటే టోపీమాత కూడా కనిపిస్తుంది. అరుణాచలం వెళ్ళిన వారు తప్పకుండా ఆవిడ దర్శనం చేసుకోవాలని కోరుకుంటారు. అరుణాచలం ఆలయంలో చూడవలసిన ముఖ్య ప్రదేశాల్లో రాజగోపురం ఒకటి. ఇది 66 మీటర్ల ఎత్తుగల ప్రధాన గోపురం. ఇంకా ఎందరో సిద్ధుల యొక్క సమాధులు ఉంటాయి. పాతాళ గుహలు. రమణ మహర్షి వంటి ఋషులు తపస్సు చేసిన గుహల్లో ఈ పాతాళ గుహల్లోనే రమణ మహర్షి తపస్సు చేశారు. అది రాజగోపురానికి ఎంట్రన్స్లోనే కొంచెం ముందుకు వెళ్తే కుడివైపు ఉంటుంది. ఆలయ అంతర్గత మంటపాలు, 1000 స్తంభాల మంటపాలు, దీపారాధన మండపం మొదలైనవి తప్పక చూడవలసినవి. దానితో పాటు అన్నదాన మందిరం, భక్తులకు ఉచిత భోజనం చేసిన అన్నదాన మందిరాన్ని కూడా చూడవలసిన ప్రదేశాల్లో ఒకటి. మనం అరుణాచలంలోకి వెళ్ళినప్పుడు మనకి సిద్ధులు కొన్ని రూపాల్లో కనిపిస్తారు. అది ఒక చెట్టు మీద బెరడికి అంటుకొని కనిపిస్తారు. ఆ పేరు చెప్పకూడదు అంటారు, కానీ అది బల్లి రూపంలో కనిపిస్తారని, వాటిని చాలా తీక్షణంగా చూస్తే మన అదృష్టం బాగుంటే మనకి ఆ దర్శనం కూడా కలుగుతుందని అంటారు. గోపురాలలో మొట్టమొదటిది రాజగోపురం. ఇది ఆలయానికి తూర్పు వైపు ఉన్న గోపురం. జనరల్గా ఇక్కడి నుంచే ప్రతి ఒక్కరూ ప్రదక్షిణ మొదలు పెడతారు. ఇది విజయనగర సామ్రాజ్యం చక్రవర్తి అయిన శ్రీకృష్ణదేవరాయల కాలంలో నిర్మించారు. 15వ శతాబ్దం సంబంధించిన గోపురం అని అంటారు. గోపురం పైన చక్కటి శిల్పాలు, దేవతల విగ్రహాలు చూడవచ్చు. రాజగోపురం కింద భాగంలో సింహద్వారాలు ఉన్నాయి. ఇది ఆలయ ప్రధాన ప్రవేశ ద్వారములు అంటారు. ఇంకా మిగిలిన ద్వారాల్లో, మిగిలిన గోపురాలకు వస్తే తూర్పు గోపురం, పడమర గోపురం, ఉత్తర గోపురం, దక్షిణ గోపురం. తూర్పు గోపురం రాజగోపురం, పడమర గోపురం పెయ్య గోపురం, ఉత్తర గోపురం అన్నమనాయ్ అన్న గోపురం, దక్షిణ గోపురం తిరుమంజన గోపురం.
అరుణాచల గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు శాస్త్రంలో ఒక మర్యాద ఉంది. ఎవరైనా గిరి ప్రదక్షిణ చేసిన సమయంలో ఒకవేళ వాళ్ళ కాలు కానీ వేలు కానీ తెగి నెత్తురు ధారలే కారితే వేరొకరు ఎవరో ఆ రక్తధారను ఆపే అధికారము లేదు. సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి వచ్చి తన పట్టుచీర కొంగును చింపి కట్టుకడుతుందని ప్రమాణము. స్కంద పురాణము అలా చెప్పింది. కాబట్టి అరుణాచలము అరుణాచలమే. అచలము అంటే కదలనిది, కదలనిది అంటే జ్ఞానము. ఎప్పుడూ తనలో తాను రమించే పరమేశ్వరుడు అచలుడై ఉంటాడు. అలాంటి అరుణాచలంలో ఒక మహానుభావుడు ఉండేవాడు. ఆయనకు కాళ్ళు లేవు. ఆయన అరుణగిరి ప్రదక్షిణ చేద్దామని కేవలం పిరుదుల మీద డేక్కుంటూ వెడుతున్నాడు. అలా వెడుతుంటే చచ్చుపడిన కాలు తిరిగి సత్వమై పొంది ఆయనకు కాలు వచ్చాయి. అరుణగిరి ప్రదక్షిణ అంత గొప్పది. అలాగే ఒకనొకప్పుడు ఒక సంపన్నురాలు తిరుమల రైల్వే స్టేషన్లో దిగి ఒక పెళ్లికి వెళ్ళడం కోసము అక్కడ వచ్చి ఒక రిక్షా ఎక్కింది. ఆ రిక్షావాడు ఆమెను ఎక్కించుకొని అలా అడవిలోకి తీసుకువెళ్ళాడు. ఈవిడి ఏం చేయాలో అర్థం కాలేదు. ఒక్కసారిగా అరుణాచలేశ్వరుని తలుచుకుంది. అరుణాచలేశ్వర, ఎందుకు నాకు ఈ కష్టం ఇచ్చావు, నన్ను కాపాడు అనగా ఎక్కడి నుంచి వచ్చారో తెలీదు, ఒక పోలీస్ బెటాలియన్ వచ్చి ఈవిడ్ని కాపాడింది. ఆ రిక్షా వాడిని చితకబాది ఈవిని కాపాడితే ఈవిడ బాగా సంపన్నురాలు అవ్వటంతో, అయ్యా మీ బ్యాచ్ నెంబర్లు ఇవ్వండి, రేపు నేను మీ స్టేషన్కి వచ్చి మీకు ఒక బహుమానం ఇస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. పెళ్ళి అయిపోయిన మరునాడు ఆవిడ పోలీస్ కమిషనర్ని కలవడానికి వెళ్ళింది. అక్కడ ఈ బ్యాచ్ నెంబర్లు చెప్తే మొత్తం తమిళనాడులో ఎక్కడా ఇటువంటి బ్యాచ్ నెంబర్లతో పోలీసులు లేరని తెలిసింది. అప్పుడు ఆవిడకి అర్థమైంది అరుణాచలేశ్వరుడే వచ్చి ఆవిడని కాపాడారు అని. ఇలా ఎన్నెన్నో కథలు. ఒకానొక సమయంలో ఒక ఆంగ్లేయుడు బూట్లతో ప్రదక్షిణ చేద్దామని మొదలుపెట్టాడు. ఆయన బూట్లు లేకపోతే నడవలేడు. ఆయన ఒక చోటుకి వచ్చేసరికి ఆయన బూట్లు పూర్తిగా చిరిగిపోయాయి. తన పరిస్థితి ఏమిటి అని అనుకుంటే అరుణాచలేశ్వరుడే కాపాడుతాడు అని అనుకొని, అరుణాచలేశ్వర నాకు ప్రదక్షిణ చేసే యోగం లేదా అని అనుకోగా ఆ అరుణాచలం కొండ మీద నుంచి ఒక ఆయన వచ్చి ఆయన బూటును నీటిగా కుట్టి ఆయనకి ఇచ్చి తిరిగి వెళ్ళిపోయాడు. ఆ ఆంగ్లేయుడు తన ప్రదక్షిణ పూర్తి చేశారు. ఇందాక చెప్పినట్టు ఉత్తర దిక్కున్న గోపురం, ప్రతి ఒక్క భక్తుడు ఉత్తర గోపురంలోకి ఒక్కసారి వెళ్ళి బయటికి రావాలి. ఉత్తర గోపురంలోకి వెళ్ళి బయటికి రావడానికి ఒక కారణం ఉంది. అరుణాచలంలో అమ్మన్ని అమ్మన్ అనే ఒక ఆవిడ ఉండేది. అప్పుడు ఉత్తర దిక్కున అంత పెద్ద గోపురం ఉండేది కాదు. ఆవిడ ఒకరోజు సంకల్పం చేసింది. ఆవిడ ఏమనుకుందంటే, ఈశ్వర, నేను ఐశ్వర్యవంతురాలను కాను, నేను ప్రతి ఇంటికి వెళ్ళి చందా అడుగుతా, వచ్చిన డబ్బుతో గోపురం కడతాను అని ఆవిడ ప్రతి ఇంటి ముందుకు వెళ్ళి నిలబడింది. నిలబడితే ఇంట్లో ఎక్కడో బీరువాలో తాళం వేసి ఉన్న చెస్ట్లో ఎన్ని డినామినేషన్లో డబ్బు ఉన్నదో ఆమెకు కనబడేది. ఆవిడ ఆ ఇంటి ముందు నిలబడి, ఉత్తర గోపురం కడదామనుకుంటున్నాను, మీ ఇంట్లో బీరువాలో ఉన్న డబ్బు ఉంది, దానిలో ఎంతో కొంత గుడి కట్టడానికి చందా ఇవ్వండి అని అడిగేది. ఇంట్లో ఎంత డబ్బు ఉన్నది అనా పైసలతో సహా ఖచ్చితంగా చెప్పేది. యజమాని ఇంట్లో వెళ్ళి డబ్బు లెక్క పెడితే ఖచ్చితంగా బీరువాలో ఆమె చెప్పినంత డబ్బు కరెక్ట్గా ఉండేది. ఇంట్లో డబ్బు ఎక్కడ దాచినా ఆవిడ చెప్పేసేది. అందుకే ఆవిడ వచ్చేసరికే పట్టుకెళ్ళి చందా ఇచ్చేసేవారు. అలా అన్నమన్నాయ్ అమ్మన్ సంపాదించిన చందా రూపంలో వచ్చిన సొమ్ముతో ఆవిడ పెద్ద గోపురం కట్టింది. ఇప్పటికీ ఆ గోపురము అన్నమని అమ్మన్ గోపురము అని పిలుస్తారు.
ఇప్పుడు మనకు కనిపిస్తుంది అరుణాచల కొండ మీద నందీశ్వర స్వరూపం. ఒక్కొక్క రాశివారు ఒక్కొక్క లింగాన్ని తప్పకుండా దర్శించాలి. మేషరాశి వారు నైరుతి లింగం, వృషభ రాశి వారు ఇంద్రలింగం, మిథున రాశి వారు ఈశాన్యలింగం, కర్కాటక రాశి వాయులింగం, సింహరాశి అగ్నిలింగం, కన్యరాశి వారు ఈశాన్యలింగం, తులారాశి ఇంద్రలింగం, వృశ్చిక రాశి వారు యమలింగం, ధనుసు రాశి వారు కుబేరలింగం, మకర రాశి వారు వరుణలింగం, కుంభరాశి వారు కూడా వరుణలింగం, మీనరాశి వారు కుబేరలింగం. ఈ రాశుల వారు ఆయా లింగాల్ని దర్శిస్తే వారు వారు కోరుకున్న కోరికలు తీరుతాయని ప్రజల నమ్మకం. అరుణాచలం అరుణాచలమే. ప్రతి ఒక్కరూ అరుణాచలాన్ని దర్శించాల్సిందే. అరుణాచలం వెనకాల లింగోద్భవమూర్తి ఉంటుంది. తప్పకుండా దాన్ని కూడా దర్శించుకోండి. ఓం అరుణాచలేశాయ నమః. వచ్చే వీడియోలో మనం భగవాన్ రమణుల గురించి తెలుసుకుందాం. హర హర మహాదేవ్, శంభో శంకర.